అదిలాబాద్ జిల్లా రిమ్స్ మెడికల్ క్యాంపస్ లో అర్ధరాత్రి కలకలం రేగింది. మెడికల్ క్యాంపస్ గేట్ ను గుర్తు తెలియని వ్యక్తులు కారుతో ఢీకొట్టి క్యాంపస్లోకి చొరబడ్డారు. అడ్డుగా వచ్చిన విద్యార్థులతో గొడవకు దిగడంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ చెలరేగింది. దీంతో మెడికో విద్యార్థులకు గాయాలయ్యాయి. అయితే ఆసుపత్రి వార్డులలో నెలకొన్న సమస్యపై డైరెక్టర్ జైసింగ్ రాథోడ్ను ప్రశ్నించినందుకు తమపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నట్టు జూనియర్ డాక్టర్లు ఆరోపిస్తున్నారు. డైరెక్టర్కు అనుకూలమైన డాక్టర్ క్రాంతి సహాయంతో బయటి వ్యక్తులతో తమపై దాడి చేయించారని ఆరోపించారు. కాగా, రిమ్స్లో జరిగిన సంఘటనపై కేసు నమోదు చేసుకున్నామని, అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేస్తున్నామని పోలీసు ఉన్నతాధికారులు తెలిపారు.
జరిగింది. ఆ టైంలో డాక్టర్ క్రాంతి మాకు ఒక 2-3 మిస్డ్ కాల్ చేసిండు. మాకు తెలియదు ఎందుకు చేసిండు. రిటర్న్ వచ్చి హాస్టల్లో కార్ దిగగానే మా వెనకాల ఇంకో కార్లో ఇంకొక 2 బైక్స్లో ఇంకా డాక్టర్ క్రాంతి కొంతమంది రౌడీలను తీసుకొని వచ్చి మా పైన దాడి చేయడం స్టార్ట్ చేసిండు. ఎందుకు దాడి చేస్తుండ్రు అని మేము క్వశ్చన్ చేస్తే, నువ్వు డైరెక్టర్కి ఏమన్నా ఎదురు తిరిగినావా, డైరెక్టర్ సార్ తోటి రివర్స్ మాట్లాడినావా, డైరెక్టర్ సార్ ఫ్యాన్స్ వీళ్ళంతా, డైరెక్టర్ సార్ తోటి ఏమన్నా అంటే ఇట్లనే అవుతుంది అనేసి అంటే రౌడీలను తీసుకొచ్చి క్యాంపస్లో కొట్టడం జరిగింది. అడ్డుకోబోయిన మా ఫ్రెండ్ ఒక అతన్ని పారిపోతున్నప్పుడు అడ్డుకోబోతుంటే అతన్ని కార్తో పాటు అలా తీసుకెళ్ళిపోయినరు. ఒక 100 to 100 150 స్పీడ్లో గేట్ దాకా తీసుకెళ్ళిండ్రు. మా ఫ్రెండ్స్ మిగతా ఫ్రెండ్స్ ఇటు నుండి వెళ్ళి గేట్ క్లోజ్ చేయడం వల్ల అతన్ని కొంచెం అతను ప్రాణాపాయం తప్పింది. లేకపోతే మాత్రం అతనికి ఏదో ఒకటి జరిగి ఉండేది.